దానికి యాప్ని నిర్వీర్యం చేస్తారు మళ్ళీ సేమ్ టు సేమ్ కాపీ కొట్టి శక్తి యాప్ అంటూ తీసుకొచ్చారు మరి ఈ రోజున శక్తి యాప్ పనిచేస్తుందా పనిచేయట్లేదు అందులో కంప్లైంట్స్ తీసుకోరు ఫైల్ చేస్తే కంప్లైంట్ ఫైల్ అవ్వదు బాధితులకి న్యాయం జరగదు ఇంకెందుకు ఆ శక్తి యాప్ మీకు రాష్ట్రంలో తెల్లారులేస్తే ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నప్పుడు మహిళల మీద ఎందుకండి మీకు ఆ శక్తి యాప్ ఉండి ఉపయోగం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలని కాపీ కొడితే సరిపోదు ఆచరించే దమ్ము ఉండాలి సత్తా ఉండాలి అది లేదు అని పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద ఓపెన్గా ఒప్పుకున్నారు ఒక మీటింగ్లో మా ప్రభుత్వానికి అంత సత్తా లేదు అని దాని రోజున ఎమ్మెల్యేలు నాయకులు అందరూ నిజం చేస్తూ వస్తున్నారు అలాగే డేట్స్తో సహా మాట్లాడుతున్నాను నేను ఈ గత సంవత్సర కాలంలో ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు దళిత మహిళ వీఓఏపై టిడిపి నేత లైంగిక వేధింపులు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో చిలుకూరు గ్రామానికి చెందిన ఆ టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కాటేపల్లి సుబ్బారావు ఏడాదిగా లైంగిక వేధింపులు చేస్తే భరించలేక ఆ బాధితురాల నిద్రమాత్రలు మింగితే ఆ తర్వాత ఏడాది తర్వాత ఇష్యూ బయటకు వచ్చింది అలాగే ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున కేజీబీవీలో సీట్ ఇప్పిస్తానంటూ ఒంటరి మహిళపై లైంగిక వేధిపులు పాపం భర్త చనిపోయి ఇద్దరు పిల్లలతో ఆ తల్లి కూలి పనులు చేసుకుంటూ ఆ పెద్ద పిల్లని చదివించుకోవడం కోసం ఆ కేజీబీవీలో సీటు కోసం అడిగితే ఆ మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడిన మాటలేంటి నువ్వు నా దగ్గరికి వస్తేనే నీ పిల్లకి సీట్ దొరుకుతుంది అంట అంటే భర్త లేని మహిళలకి మీ నాయకులు ఇచ్చేటువంటి రక్షణ ఇది ఎంత ఎంత గొప్పగా ఉందో ఎంత అందంగా ఉందో దయచేసి ఈ కూటమి ప్రభుత్వం గమనించాలి వారిపై తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఆ బాధితురాలకి అండగా నిలబడితే బాగుంటుంది అలాగే ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఇరవై ఐదు జాబ్ కోసం కమిట్మెంట్ ఇవ్వాలంటూ టీడీపీ కార్యకర్త సత్సాయ్ జిల్లా హిందూపురం ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసిన శానిటేషన్ వర్కర్ని కాల్లో ఏ విధంగా మాట్లాడారో ఆ వీడియో ఎంత వైరల్ అయిందో మనందరం చూసాం మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు యువతిపై టీడీపీ కార్యకర్త లైంగిక దాడి తిరుపతి జిల్లా నాయుడుపేట పట్నం అగ్రహారపేట అరుణతి కాలనీకి చెందిన ఒక యువతిపై టీడీపీ కార్యకర్త మొండెం ఉదయ్ లైంగిక దాడికి యత్నించారు నిద్రిస్తుండగా అమ్మాయి పడుకుంటే లైంగిక దాడి చేసి దాని వీడియో కాల్స్ వీడియోలు చిత్రించి వాటిని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తామంటూ ఆమెను బెదిరించి అలాగే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు యువతిని మోసం చేసిన కేసులో మచిలీపట్నం టీడీపీ నేత పల్లపాటి సుబ్రహ్మణ్యం తనయుడు అభివన్ను ఎప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారో తెలుసా అండి మచిలీపట్నంలోని మన పేరు నాని అని వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు గారు ఒక పెద్ద ఆస్టేషన్ చేసి ప్రశ్నిస్తూ రోడ్లెక్కి ఇది అన్యాయం ఒక మహిళకు మీరు చేసింది తప్పు అని చెప్పి ఆయన గొంతెత్తి అడిగితే అప్పుడు పోలీసులు నిద్రలేచి ఆయన అరెస్ట్ చేశారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేస్తే తప్ప పోరాటాలు చేస్తే తప్ప బాధితులకు ఈ రోజున న్యాయం జరిగే పరిస్థితి లేదు అలాగే పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదులో ప్రేమ పేరుతో టీడీపీ ఎమ్మెల్యే వాసు అనుచరుడి మోసం చూసాం మనం రాజమహేంద్రవరంలో ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు దళిత మైనర్ బాలికపై ఆరు నెలలుగా టీడీపీ కార్యకర్తలు అత్యాచారం చేసిన సంఘటన అయితే అసలు దారుణం అది వయస్తో సంబంధం లేదు ఏడేళ్ల బాలిక ఏడేళ్ల బాలికపై కూడా మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదున టీడీపీ కార్యకర్త అఘాయిత్యం చేస్తే పశ్చిమ గోదావరి జిల్లా ఆకవీడు నగర పంచాయతీకి చెందిన బాలిక తల్లిదండ్రులు మొరపెట్టుకుంటే వాళ్ళకి ఈ రోజుకి న్యాయం జరగలేదు ఏంటి మీరు మహిళలకి ఇచ్చే భద్రత ఏంటి మీరు మహిళలకి ఇచ్చే రక్షణ మీ కుటుంబ ప్రభుత్వంలో అలాగే ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదున పల్నాడు